सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ విశ్వావసునామ సంవత్సరం mithuna rashi వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దాం. mithuna rashi అనగా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. mithuna rashi వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గ్రహ ప్రభావం చేత యోగదాయకంగా ఉంటుంది. వీరికి మంచి ఆలోచనా శక్తి, శక్తికి మించిన పనులు చేయుట, ఇతరులకు సలహాలిచ్చుట, ఆలోచనా శక్తిచే ఎలాంటి సమస్యలనైనా కూడా పరిష్కారం జరిగి లభించుట జరుగుతాయి. యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్య లాభం పొందుదురు. సాంఘికంగా మంచి ఔన్నత్యం కలుగుతుంది. ఆరోగ్యం చక్కబడుతుంది. సంతానం, కుటుంబరీత్యా ఊహించని కొన్ని సమస్యలు ఏర్పడతాయి. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. గృహంలో సంవత్సరం ప్రారంభంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ధన ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా తట్టుకోగలుగుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్త్రీ మూలక సమస్యల వల్ల కొంత మనస్తాపం కలుగుతుంది. పితృవర్గ వర్గీయుల వల్ల ఒత్తిడి, కలతలు ఏర్పడతాయి. ప్రయాణాల యందు ఒత్తిడి, నరముల నిస్త్రాణత, భార్యకు గర్భ సంబంధమైనటువంటి దోషములు, స్త్రీ పురుషులు మధుమేహాది రోగాదులచే బాధపడము సంభవిస్తాయి. స్థిరాస్తులు అమ్మకం చేయలేక అప్పులు చేస్తారు. మత్తు పానీయ సేవలు, గుప్తంగా పాపపు పనుల్లో దిగుట, ఇతరుల మేలు కొరకు ప్రాకులాడుట జరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆలోచించి బాధపడతారు. చోర భయము, ఆంతరంగికంగా వ్యధ చెందుట కూడా కనిపిస్తుంది. ఆప్తమిత్రులతో కలహాలు, గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. నూతన గృహ నిర్మాణము లేదా ఇండ్ల స్థలం కొనడాలు జరుగుతాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు యోగ కాలంగానే కనిపిస్తోంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు అన్ని విధాలా లాభిస్తుంది. పనికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, అదేవిధంగా ప్రైవేటు కంపెనీల యందు పనిచేసే వారికి యాజమాన్యం యొక్క మన్ననలు పొంది లాభాలు పొందడము కనిపిస్తూ ఉన్నది. ప్రత్యేకమైనటువంటి హోదాతో మరొక కంపెనీకి మారుతారు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వము, పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ కావడము జరుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం అనుకూలమే. ప్రజల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గం వారితో మైత్రి, మిమ్మల్ని గుర్తించి పార్టీలో ఏదో ఒక పదవి ఇవ్వడము అనేటటువంటి యోగాలు ఉన్నాయి. మీరు చేసే పనుల వల్ల మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. ధనం కూడా మంచి నీళ్ల వలె ఖర్చు చేస్తారు. ఏదో ఒక నామినేటెడ్ పదవి లభించే అవకాశం ఉంది. ఎన్నికల్లో పోటీ చేసినా మంచి మెజారిటీతో విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం కళాకారులకు గురు బలం అంతంత మాత్రమే. సప్తమ రాజ్యాధిపతి జన్మల్లో ఉండటం వల్ల వీరికి అంతగా అనుకూలత ఉండదు. శ్రమకు తగ్గ ఫలితం ఉండదు. నూతన అవకాశాలు చేజారిపోతాయి. మీకు రావలసినటువంటి అవార్డులు చివరి నిమిషంలో ఇతరులకు వెళ్ళిపోతాయి. టీవీ సినిమాల్లో ఉన్న వారికి విజయాలు ఉండవు. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా యోగకాలమే. పట్టిందల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు కూడా లాభమే సుమా. మంచి వ్యాపారాలు జరిగి లాభాలు పొందుతారు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. జాయింటు వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న వారికి, నూతన కాంట్రాక్టర్లకు లాభదాయకంగా ఉంది. సరుకులు నిల్వ చేసేటటువంటి వారికి లాభాలు బాగుంటాయి. బంగారము వెండి వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఈ సంవత్సరం విద్యాకారకుడు జన్మస్థానంలో సంచారం వల్ల విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఊహించినటువంటి మార్కులు రావు, కానీ ఉత్తీర్ణులవుతారు. ఇంజనీరింగు, మెడికల్లు, బీఈడి, లా, ఆసెట్టు మొదలైనటువంటి ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట్ల సీట్లను పొందలేకపోతారు. విదేశీ చదువులు రాణించవు. క్రీడాకారులకు మాత్రం కొంతమేర బాగుంటుంది. విజయాలు సాధించి అవకాశాలు పెరుగుతాయి. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. అధిక దిగుబడి పొందుట వల్ల ఆర్థికంగా స్థిరపడతారు. అప్పులు తీరతాయి. ప్రభుత్వ సహాయం అందుతుంది. కౌలుదారులకు అనుకూలమే. వాణిజ్య పంటలు, పండ్ల తోటల వారికి విపరీతమైనటువంటి లాభాలు కలుగుతాయి. గృహ నిర్మాణాలు చేస్తారు. చేపలు, రొయ్యల చెరువులు చేయు వారికి విశేషంగా లాభిస్తుంది. ఆనందంతో ఉంటారు. కోళ్ల ఫారమ్స్ వారికి అనుకూలం. ఈ రాశి స్త్రీలకు చూసుకుంటే కనుక గ్రహబలం వల్ల మీ మాటకు ఎదురుండదు. కుటుంబంలో కొందరు మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాదులు చేయు వారికి అధికారుల మన్ననలు, అదేవిధంగా ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు, విలువైనటువంటి ఆభరణ ప్రాప్తి, స్థిరాస్తి మీ పేరుపై కొనుట, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరగడం వంటి యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయాల్లో ఉన్నటువంటి వారికి పదవులు లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు సాధారణమైనటువంటి ప్రసవం జరుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా ఉన్న ఎడల ఈ సంవత్సరం తప్పక కలుస్తారు. నిరుద్యోగ స్త్రీ పురుషాదులకు ఉద్యోగం లభిస్తుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శని, రాహువు, కేతువుల ప్రభావం వల్ల అన్ని రకాలుగా బాగానే ఉంది. సుఖ సంతోషాలు, సంఘంలో ఉన్నత స్థితి, స్థిరత్వం పొందుట ఇత్యాది శుభాలన్నీ పొందుతారు. మీ మాటకు ఎదురుండదు. ఈ రాశి వారికి నరఘోష, ఇతరుల నుండి ఈర్ష్యాసూయలు, ద్వేషము ఎదుర్కొంటారు. మంగళ శనివారాలు నియమాలు పాటించడం మంచిది. శివ విష్ణు పూజలు చేయడం మరింత మంచిది. జపాలు, స్తోత్రాలు కూడా పారాయణ చేసుకోవచ్చు. స్వస్తి. ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి.
ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా, మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.